ఈ రోజున బాలశౌరి గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. జిల్లాలో ఇంతకుముందు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా అప్పుడు పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఆ రోజున మన జిల్లాలో ఉన్న రెండు నియోజకవర్గాల్లో, అప్పుడు రెండు నియోజకవర్గాలు ఆయన కాన్స్టిట్యున్సీలు ఉండేది, తెనాలి పార్లమెంట్ సభ్యులుగా ఆయన ఉన్నా ఇక్కడ రెండు నియోజకవర్గాలు ఉండేది, అవనిగడ్డ, నిడుమోలు. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొన్న జరిగిన పార్లమెంటు సభ్యులుగా వారు ఇక్కడ పనిచేసి చేసిన ఊరినే ఏదో ఎమ్మెల్యేగా ఉన్నాం, లేకపోతే పార్లమెంట్ సభ్యులుగా ఉన్నాం, ఎల్లొచ్చేసాం అనే ఇది కాకోకుండా ఈ నియోజకవర్గంలో గుర్తుండే పనులు చేసిన వ్యక్తి ఏమన్నా ఉన్నారంటే బాలశౌరి గారు ఉన్నారు. సరే, ఇప్పుడు శ్రీకాంత్ గారు చెప్పినట్టుగా గుడివాడ పట్టణానికి మెయిన్ సమస్య, చాలా సంవత్సరాల నుంచి వేధిస్తున్న సమస్య ఫ్లైఓవర్ కడతాం. ఆ ఫ్లైఓవర్ నిర్మాణానికి పూనుకొని దానికి వచ్చి ఇదెక్కడే శంకుస్థాపన చేపించి కార్యక్రమాన్ని మొదలు పెట్టించి శరవేగంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేపిస్తున్న బాలశౌరి గారిని మనం తప్పుకోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి ఎన్నో సంవత్సరాల నుంచి బందరు పోర్టు వస్తుంది అని చెప్తుంది కానీ పోర్టుకు శాంక్షన్ అవుతే వస్తుంది కానీ డబ్బులు ఎవరో ఇచ్చే పరిస్థితి కనపడలా. అటువంటి పరిస్థితుల్లో ఫైనాన్షియల్గా మరి ఆ బ్యాంకర్స్తో మాట్లాడి ఆ పోర్టు నిర్మాణానికి కావాల్సిన నిధులన్నీ కూడా సమకూర్చి ఈ నియోజక ఈ జిల్లాలో ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఈ పోర్టు సమస్యకి పరిష్కారానికి మరి పూనుకున్న వ్యక్తి బాలశౌరి గారు. ఇటువంటి వ్యక్తి జిల్లాలో కనుక వస్తే మన పార్లమెంట్ నియోజకవర్గానికి కాకోకుండా జిల్లాలో అన్ని ప్రాంతాలకి కూడా పూర్తిగా అభివృద్ధి జరుగుతుంది, పూర్తిగా అవకాశం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని పరిస్థితులు ఎదురైనా ఓ పార్లమెంట్ సభ్యునిగా ఆయనకున్న సమయాన్ని పూర్తిగా నియోజకవర్గ డెవలప్మెంట్కి వెచ్చిస్తున్న బాలశౌరి గారిని తప్పుకోకుండా జనసేన పార్టీ తరఫున నుంచున్నా మరి గ్లాస్ గుర్తుకి ఆయన ఓటేసి మనం గెలిపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే రాము గారి గురించి అయితే నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. నియోజకవర్గంలో దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ గ్రామాలు కానివ్వండి, వార్డులు కానివ్వండి, అన్ని గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి కలుసుకుని అందరికీ కూడా తాను venigandla ramu అని కేవలం అభివృద్ధికి నాందిగా, అభివృద్ధి తన ధ్యేయంగా ఈ నియోజకవర్గానికి నేను పనిచేస్తానని చెప్పేసి హామీ ఇచ్చి తప్పుకోకుండా ఎమ్మెల్యేగా కాకముందలే పోయిన తుఫాన్లో మరి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా పూర్తిగా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారానికి పూనుకున్న వ్యక్తి రాము గారు. ఇక్కడ ఉన్న మన శాసనసభ్యులు మరి ఏ రోజును కూడా మన దగ్గర రాలా, రైతుల సమస్యలను ఏ రోజు కూడా పట్టించుకోవాలా, అటువంటిది ఏమీ లేకోకుండా మరి రైతులకి ఎక్కడెక్కడ ముంపు సమస్య ఉంది, ఏ ఏ కాలువలు తవ్వితే నీళ్లు వస్తాయి, వీటన్ని కూడా పూర్తిగా మరి గ్రామాల్లోకి వెళ్ళి రైతులతో మాట్లాడి వారికి కావాల్సిన సమస్యలకి మరి ఈ ప్రొక్లైన్ కావాల్సి వచ్చినా ఏ కావాల్సి వచ్చినా అక్కడ అన్నింటినీ కూడా నిధులు సమకూర్చుకుని మరి ఆయన సేవ చేసిన వ్యక్తి venigandla ramu. మరి ఈయన కనుక శాసనసభ్యుడిగా వస్తే గుడివాడ నియోజకవర్గానికి తప్పుకోకుండా అభివృద్ధి జరుగుతుందో ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి మనం పూర్తిగా నమ్మగలిగే వ్యక్తి రాము గారు. మరి ఇద్దరు పెద్దలు పార్లమెంట్కి వల్లభనేని బాలశౌరి గారు మరి ఆయన జనసేన తరఫున నుంచుంటారు కాబట్టి గ్లాస్ గుర్తుకి, venigandla ramu గారు తెలుగుదేశం పార్టీ నుంచుంటారు కాబట్టి ఆయనకి సైకిల్ గుర్తుకి ఓటేసి మన ఈ నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీతో వీళ్ళిద్దరిని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ ఈ రోజున ఇద్దరు కూడా ఈ స్టేజీ మీద వచ్చినందుకు కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నా. జై హింద్.
ధన్యవాదాలు.